ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిదో వచనం ప్రకారం కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని అనుసరించి మనము హోషేయ గ్రంథము పదవ అధ్యాయము గత దినములలో పన్నెండవ వచనాన్ని గురించి మనము తలంచినాము. మరలా ఆ వచనాన్ని తలస్తూ ఇంకా కొన్ని విషయాలు మనము ఈ భాగంలో నుంచి మనము నేర్చుకుందాం. గమనించండి, ఇది ఇశ్రాయేల్ యొక్క ప్రజలను గురించినటువంటి యొక్క సందేశము. పన్నెండవ వచనం, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత కోయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మా మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడూ దున్నని బీడు భూమిని దున్నుడి. గమనించండి, ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు తెలియజేసినటువంటి యొక్క మాట ఏంటంటే, అందుకనే ఎందుకు ఇశ్రాయేల్ యొక్క ప్రజలు ఇశ్రాయేల్ ప్రజలు చెప్తున్నానంటే, పదో అధ్యాయము మొదటి వచనంలో ఇశ్రాయేలు విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష తోట, అందులోనే ఎనిమిదవ వచనం ఇశ్రాయేలు వారి పాప స్వరూపమైన ఆవేనుషులు. తొమ్మిదవ వచనం ఇశ్రాయేలు గిబియోను నుండి, గిబియోను దినముల నుండి, గిబియా దినముల నుండి. ఎవరి గురించి చెప్తున్నమాట? ఇశ్రాయేలు యొక్క ప్రజలను గురించినటువంటి విషయం. వాళ్ళు ఏమి వేయాలంటే నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయాలి. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనము వేసేటువంటి విత్తనాలు ఏమి ఫలిస్తున్నాయి? గమనించండి, రెండు వచనాలు కూడా నీతి ఫలించినట్టు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత కోయుడి, యెహోవాను వెదుటకు ఇదే సమయం గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇది వరకు ఎన్నడూ దున్నని భూములను దున్నుడి. పదమూడవ వచనం, నీ ప్రవర్తన ఆధారం చేసుకుని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడు తనపు పంటకై దున్నితివి. గమనించండి, చెడు తనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమును కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. ఏ ఫలమంట? నీతి ఫలానికి బదులుగా అబద్ధమనేటువంటి యొక్క ఫలము కోస్తున్నటువంటి దినాలలో ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలుగా ఏ విధంగా మనము ఉంటున్నాం? ఎందుకు ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు? అబద్ధమనే ఫలము మనం పొంది ఉన్నారు. పద్నాలుగో వచనము, నీ జనుల మీదకి అల్లరి వచ్చును, షల్మాను యుద్ధము చేసి బెతర్బేలును పాడు చేసినట్లు ప్రాకారము గల నీ పట్టణములన్నీ పాడగును, పిల్లల మీద పిల్లల మీద తల్లులను నేలన పడవేయబడుదురు. గమనించండి, ఈలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశన కారణమగును, ఉదయకాలమున ఇశ్రాయేలు రాజు కొట్టబడి నిర్మూలమగును. ఈ భాగంలో మనము గమనించవలసిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు దేవుని దాసుని ద్వారా హోషేయ గారి ద్వారా చెప్తున్నటువంటి యొక్క మాట. అందుకొరకనే మనం ఏమి దున్నుతున్నాము, ఏది విత్తుతున్నాం? ఈ మాటలు వింటుంటే మా ప్రియులారా, ఒకటి దున్నడము, రెండవది విత్తటము, మూడవది ఫలించటం. కాబట్టి మనము దున్నేది దేని దున్నుతున్నాం? బీడు భూములంట. అంటే దున్ని విత్తనం వేయాల. ఈ విషయాన్ని మనము సంఘాలుగా మనం గమనిస్తే ఈ దినముల్లో దేవుని యొక్క సేవ చేసేటువంటి సేవకులు కావచ్చు, దేవుని యొక్క వాక్యం చెప్పేవాళ్ళు కావచ్చు, సంఘాలను నడిపించే వాళ్ళు కావచ్చు, బాధ్యత గల వారు కావచ్చు, చివరిగా చూడవలసినటువంటి విశ్వాసులు కావచ్చు. ఏది మనము దున్నుతున్నాము, దేన్ని దున్నాలి అంటే దున్నని భూములంట. దున్నని భూములు. ఈ దున్నటము, ఈ భూమి దేన్ని చూపిస్తుందంటే అక్కడ ఇశ్రాయేలు యొక్క జనులను చూపిస్తుంది. అంటే వాళ్ళని దున్నాలి అని అంటే వాళ్ళ హృదయాలను చూపిస్తా ఉంది. ఈరోజు భూమి మన హృదయాలను, భూ హృదయం అనేటువంటి యొక్క భూమిని చూపిస్తుంది. మనం ఏమి దున్నుతున్నాము, దేన్ని దున్నుతున్నాము, ఏ విధంగా దున్నుతున్నాము? అందుకనే ఏది విత్తుతున్నాము, ఏ నీతి ఫలించినట్లంట. ఏం చేయాలంట? నీతి ఫలించేటట్టు మనం విత్తాల. అప్పుడు ఏమొస్తుందంటే మంచి అనేటువంటి యొక్క పంటను మనం కోస్తాం. మంచి అనేటువంటి యొక్క లేక ప్రేమ అనేటువంటి యొక్క పంట మనము విత్తేది నీతివంతమైనటువంటి జీవితం. అంటే మనము చెప్పేటువంటి యొక్క వాక్యము, మనము బోధించే బోధ, మనము నేర్పే విధానము దేవుని కొరకు వారు మంచిగా జీవించడానికి, నీతిగా జీవించడానికి, న్యాయవంతంగా జీవించడానికి మనము విత్తాలంటే మనం బోధించాల. దానికి బదులుగా దుష్టత్వమును, దుర్మార్గత, అబద్ధము, మోసము, అక్రమము, అన్యాయము, ఇట్లాంటి చెడుతనాలను మనము విత్తి వారిని చెడు చెడు రకముగా జీవించే వారిగా మనం తయారు చేస్తే రేపు ఏ పంట కోస్తాము? ఈ దినాల్లో బోధకులము కావచ్చు, పరిచారకులు కావచ్చు, సంఘాలను నడిపించే నాయకులు, పెద్దలు ప్రజలకు ఏమి నేర్పిస్తున్నాం? మన దగ్గర నుంచి ఏమి నేర్చుకుంటున్నారు వాళ్ళు? అందుకొరకనే వారు ఎంతో నష్టపోతున్నారు. గమనించండి, మంచి ఫలములు ఫలించేటువంటి విధముగా మనము విత్తవలసిన వారం. అందుకనే నీతి ఫలించేటట్టట. అప్పుడు అట్లాంటి యొక్క పంట మీద, అంటే అట్లాంటి ప్రజల మీద నీతివంతముగాను మంచి జీవితం జీవించే వారి మీద దేవుడు ఆశీర్వాదమైనటువంటి ఒక వర్షం వస్తుంది. అందుకొరకనే ప్రభు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు చెప్పినాడు, యోహాను కూడా చెప్పినాడు, మీరు మారు మనసుకు తగినటువంటి ఫలములు, మంచి ఫలములు ఫలించండి. వారి బోధ ఏ విధంగా ఉంది? యోహాను గారి యొక్క బోధ ఏ విధంగా ఉంది? యేసు ప్రభు వారి యొక్క బోధ ఏ విధంగా ఉందంటే మంచి ఫలములు ఫలించేటువంటి జీవితం. ప్రభు చెప్పినాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని. ఎలాంటి యొక్క బోధ ఈ రోజుల్లో నీవు నేను ఏమి దున్నుతున్నాం?
ఎట్లాంటిది మనం చేస్తూ ఉన్నాము? భయంకర దినాలలో ఉంటున్నాం. అందుకొరకనే నీతి వర్షం కురిపించినట్లు ఇదివరకు దున్నని ఇప్పటిదాకా ఇలాంటి జీవితం జీవించకపోతే దున్నుదాము. మన పొలాలే, మన భూములే, అంటే మన హృదయమును దున్ని ఈ మంచి విత్తనాలు, నీతి ఫలించేటువంటి విత్తనాలుగా విత్తుదాం. ఎందుకంటే మోసపోకండి, మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడు, అదే పంటను కోస్తాడు. అందుకనే వాళ్ళు విత్తేదాన్ని బట్టే వాళ్ళు పంట కోస్తున్నారు. అంటే మనము జీవించే జీవితాన్ని బట్టి, మనం చేసేటువంటి యొక్క విధానాన్ని బట్టి మనం పొందుతాం. గమనించండి. అందుకనే ఈ వాక్యం ఏంటంటే మనము మంచి ఫలములను మనం విత్తేవరంగా ఉందాం. మంచి ఫలములను మనం విత్తేవరంగా ఉందాం. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రికలో ఈ విధంగా ఒక మాట రాయబడి ఉంటుంది. దయచేసి గమనించండి. ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిది. మీరు పూర్వమందు చీకటై ఉంటుంది, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచి తనము. ఏ ఫలము? ఏ ఫలాన్ని విత్తాలి మనము? మంచితనము. తర్వాత నీతి సత్యమను వాటిలో కనబడుతుంది. నీతివంతమైన బలం, సత్యమని. ఈ దినాలలో ఎక్కడ చూసినా సంఘాలలో నీతి పోయింది, సత్యం పోయింది, అసత్యం వచ్చింది, అబద్ధము, మోసము. అట్లాంటి బోధకులే లేక అట్లాంటి పరిచారకులే తయారైపోయినారు. ఆ విధంగా ప్రజలను దుష్టత్వము, దుర్మార్గంగా తయారు చేసేటువంటి వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి యోహాను గారు చెప్పినారు, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉంది. మంచి ఫలము అంట, మంచి ఫలములు, మంచి జీవితం. యేసు ప్రభు వారు మంచివారు అండి, నీతివంతమైన దేవుడు అండి. అలాంటి దేవుని నమ్మేటువంటి యొక్క మనము ఎట్లాంటి జీవితం జీవిస్తాం, ఎట్లాంటి విత్తనాలు విత్తుతున్నాం అంటే మనం ఏ విధంగా పనిచేస్తున్నాము, మన యొక్క పరిచర్య, మన విధానము, సంఘాలలో నడిపించే విధానము ఏ ఎలాంటిది విత్తుతున్నాము, ఎట్లాంటిది చేస్తూ ఉన్నాం. దయచేసి గమనించండి. ఈ అధ్యాయంలో హోషేయ గ్రంథము పదో అధ్యాయంలో ఏం చేయాలంటే నీతి ఫలించినట్లు విత్తాల ప్రేమ కోయాలంట. ఇదిలో ఏం లేదు, ప్రేమ లేదు. ప్రభు చెప్పినాడు మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండు పదమూడులో ఉంటది, అక్రమము విస్తరించే చేత అనేకుల ప్రేమ చల్లారని. ఈ దినాల్లో ఎక్కడ పోయినా అక్రమము, క్రమము లేనటువంటి జీవితం. క్రమం లేకపోతే ప్రేమ ఎక్కడ ఉంటది? ఎంత ద్వేషము, ఎంత పగ, ఎంత ఈర్ష్య, ఒకరిని ఒకరు ఎంత దుర్మార్గంగా జీవిస్తున్నాడు. కాబట్టి ఏది విత్తుతున్నాము అంటే ఏది మనం చేస్తూ ఉన్నాము. బైబిల్లో రకరకాలుగా విత్తినటువంటి వాళ్ళు అంటే చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫలితం అనుభవిస్తూ వచ్చినారు, అనుభవిస్తూ వచ్చినారు. కాబట్టి ఈ దినముల్లో మనం గమనిద్దాం. పదమూడవ వచనం కూడా, నీ ప్రవర్తనను ఆధారం చేసుకొని నీవు బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనపు పంటకై దున్నితి. బలాఢ్యులనంట మనం ఎవరిని పట్టుకున్నాము? బలాఢ్యులు, బలవంతులను, దేవుని సంఘాలను పాడు చేసేటువంటి యొక్క వాడు బలవంతుడు కావచ్చు, వీరుడు కావచ్చు, శూరుడు కావచ్చు. వాడు విత్తేది ఏంది, వాడు చేసేది ఏంది ఎరుగుతున్నామా? బలవంతులను పట్టుకున్నట్లా ఫిలిస్తీన్లు గొలియాతుని పట్టుకున్నాడు బలవంతుడు అని చెప్పేసి. ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఈ విధంగా పట్టుకొని వాళ్ళను బలాఢ్యులను నమ్ముకున్నారంట. వాళ్ళు మన పక్షంగా ఎవడున్నారా యుద్ధం చేయడానికి, సంఘాలలో పోరాడడానికి, కొట్లాడడానికి? ఒకవేళ నీ అంతకు నువ్వు అనుకుంటున్నావు కానీ సంఘాలు ఎంత నష్టపోతున్నాయి, ఎంత బాధపడుతున్నారు. నీతివంతం లేని జీవితం, సహవాసంలో ఎంతో యథార్థమైన జీవితంలో నష్టపోయిన దినాలలో ఉంటున్నాం ప్రియులారా. అందుకొరకనే ఈ సత్యాన్ని గమనించండి. బలాఢ్యులు నమ్ముకొని నీవు చెడు తలపు అంటే దుష్టత్వము పంటకై దున్నితివి, దుష్టత్వముతో దుర్మార్గమైనటువంటి పంటకై దున్నితివి గనక మీరు పాపమును కోసి ఉన్నారు. అంతే కదా. అతిక్రమం దున్ని కీడును విత్తువాడు పాపం అనేటువంటి పంట కోస్తాడు. పాపము పరిపక్వమైతే మరణం వస్తుంది. మరణం తర్వాత నిత్య నరకము, నాశనం ఉంటుంది. నాశనం ఉంటుంది. అందుకనే ఎలాంటి విత్తనం విత్తుతున్నామో బోధించేవారు కావచ్చు, పరిచర్య చేసేవాళ్ళు కావచ్చు, సంఘాల్లో నాయకులను చెప్పుకుంటే వాళ్ళు కావచ్చు, ప్రజలు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అమాయకంగా ఉండబాకండి, అమాయకంగా ఉండండి. ఎందుకంటే అలాంటి దినాలలో ఉన్నాం, అమాయకంగా ఉండేటువంటి గుడ్డి దినాలలో ఉన్నాం. అట్లా ఉండబాకండి. ఇదే బైబిల్లో మనకు కనబడుతున్న విషయం ఏంటంటే పద్నాలుగో వచనంలో వారి మీదకి అల్లరి షల్మాను యుద్ధం చేసిన దినాలంట పాడు చేసిందంట. అది గొప్ప విషయం. కాబట్టి అది మనకు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో లేదు, దేవుని రాసి పెట్టినాడు. కలమంటే అలాంటి దినాలలో మనం ఉంటున్నామని గుర్తు చేస్తుంది. కాబట్టి వాటి వల్ల మనం నష్టపోవద్దని. పదిహేనవ వచనం, ఈలాగు చేసినను ఘోరమైన దుష్టక్రియలు బట్టి బేతేలు మీకు నాశన కారణం. బేతేలు. రెండవది ఏంది? ఉదయకాలం ఇశ్రాయేలు రాజు. ఎవరండి ఇశ్రాయేలు రాజు? ఇదే అధ్యాయంలో మొదటి వచనంలో గమనించండి. ఒకటో ఒకటో వచనంలో ఇజ్రాయేలుకు రాజు ఎవరంటే యెరోబాము. రెండో యెరోబాము యొక్క కాలాన్ని గురించి మాట్లాడుతుంది. కొన్ని విషయాలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలుస్తున్నాను. రెండో యెరోబాము గురించినటువంటి విషయములు. ఈ రెండో యెరోబామును గురించి మనం నేర్చుకోవాలనుకుంటే మొదటి యెరోబాము కాడికి కూడా పోవాలా. నేను రెండో యెరోబాము గురించి కొన్ని విషయాలు నేను, ఎందుకంటే ఇశ్రాయేలు రాజు కొట్టివేయబడి నిర్మూలమవుతాడంటే ఇశ్రాయేలు రాజు ఎవరు అప్పటికి? ఇదే హోషేయ గ్రంథము ఒకటో అధ్యాయమును ఆధారం చేసుకొని ఒకటో వచనములో యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు దినములో యెహోయాషు కుమారుడు. రెండవ రాజుల గ్రంథం రెండవ రాజుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనల్ని పరిపాలించేటువంటి యొక్క రాజులు ఏ విధంగా ఉన్నారంటే రెండో రాజుల యొక్క కాలములో ఉన్నట్లున్నాం. రెండవ రాజుల యొక్క కాలములో ఏ విధంగా ఉన్నాడు చూడండి. ఇరవై ఆ పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనము, యూదా రాజు యోవాషు కుమారుడైన అమజ్యా ఏలుబడిలో పదునైదవ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన యెహోయాషు కుమారుడు యెరోబాము షోమ్రోనులో ఏలనారంభించి నలభై ఒక్క సంవత్సరంలో ఏలినంట. నలభై ఒక్క సంవత్సరాల పరిపాలన. యెహోయాషు కుమారుడు రెండో యెరోబాము అంటారు, నెబాతు కుమారుడు మొదటి యెరోబాము. అందుకని ఇతడు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత. ఏం విత్తనాలు విత్తినాడు? చెడు విత్తనాలు విత్తినాడు, తప్పుడు బోధలు చేసినాడు, తప్పుడు పద్ధతులు చేసినాడు. ఈ వ్యక్తిని గురించి మనకు అర్థం కావాలంటే నలభై ఒక్క సంవత్సరాలు పరిపాలించినాడు, కానీ కొన్ని వచనాలతోటే ఇతని గురించి పూర్తయింది. యెహోవా కాబట్టి ఏ యెరోబాము? నెబాతు కుమారుడు యొక్క యెరోబామును గురించి, ఇతని గురించి దయచేసి ఈ విషయాలు మేము పూర్తిగా మీకు వివరించలేము. మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయంలో ఇతడు రాజైనాడు. సొలొమోను గారి యొక్క అవిధేయతను బట్టి అతని దాసుడు యొక్క యెరోబాము రాజైనాడు. ఆ రాజైన కాలములో పది గోత్రములు ఇతనికి ఇవ్వబడినాయి. ఈ పది గోత్రాలను నడిపించవలసిన యొక్క నాయకుడు ఏ విధంగా ఉన్నాడు అని అంటే దేవుని కొరకు అవిధేయుడిగా జీవిస్తూ వచ్చినాడు. దేవుని కొరకు అవిధేయుడిగా జీవిస్తూ వచ్చినాడు. ఎంత దుర్మార్గమైనటువంటి యొక్క విధానములో జీవిస్తూ వచ్చినాడు. ఎంతంటే గమనించండి, గమనించండి ఇతడు రాజై ఈ భాగం అంతా మీరు చదువుకోండి. పదమూడో అధ్యాయంలోను పన్నెండో అధ్యాయంలోను మనకు ఇతని గురించి జరిగినటువంటి యొక్క సందర్భం. ఇరవై ఎనిమిదో వచనం, యెరోబాము ఏం చేసినట్టు చెడుగా తలంచి చెడుగా తలంచి ఇరవై ఎనిమిదో వచనంలో ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించినాడు. జనులను పిలిపించి యెరూషలేము మీరు పోవుట మీకు కష్టము, ఇశ్రాయేలు వారులారా ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇదే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాని నందును ఉంచెను. దాని వరకు ఈ రెండింటిలో ఒక దానిని జనులు పూజించుటకు యెహోవా పూజించడం వలన రాజు చేసిన కార్యము పాపమునకు ఏమైందంట? బేతేలులో అక్కడ కూడా మనకు అదే మాట రాయబడుతుంది. రాజు చేసిన పాపము కారణమైంది. అంతేకాదు, మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీలు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించినాడు. యెరోబాము చేసింది ఏంది? ఈ దినాలలో కూడా యెరోబాము పరిపాలనలాగా దైవజనుని యొక్క పరిచర్యను ప్రక్కకు నెట్టేసి వారి వారి ఇష్టానుసారంగా యెరోబాము లాగా మనకి ఇప్పుడు నాయకులు, అధికారులు మనల్ని పరిపాలించేవారు. ఇక్కడ ఏమని చేసినాడు? హెబ్రోను యొక్క కానికేషన్ లాగానే ఆ విధంగానే ఉంటుందని పరిచర్యను డివిజన్ చేసి సంఘాలను చీలగొట్టి హెబ్రోను లాగానే ఉన్నట్టుగానే పద్ధతులను మార్చేసి మనం అట్లే అనుకుంటాం, సేమ్ హెబ్రోను సావాసమేనన్నా, హెబ్రోను నుంచే వచ్చినారన్న, బయటకు వచ్చినారన్న వాళ్ళు ఇట్లా వచ్చినారా అని చెప్పేసి ప్రజలను నష్టపరిచే వాళ్ళు వీళ్ళు కూడా గుడ్డిగా పోతా ఉన్నారు. నువ్వు వెళుతున్నటువంటి సావాసం విషయం కరెక్టేనా? కాబట్టి ఇంకొక విషయం గమనించండి. ఉన్నత స్థలములను కట్టించి మందిరంగా ఏర్పరిచి లేవీలు కాని సాధారణమైన వారిలో కొందరు యాజకులు, లేవీలు గారు ఈ దినాల్లో పిలుపు లేకుండా సేవకు వచ్చినారు.
ఆత్మీయ రక్షణ లేకుండా పెద్దలుగా ఉంటున్నారు. దేవుని యొక్క సత్యాన్ని ఎరుకుంటా, దైవజనుని యొక్క క్రమాన్ని ఎరుకుంటే వాళ్ళు పరిచారకులుగా ఉంటున్నటువంటి దినాలలో ఉన్నాం. యెరోబాము లాంటి రాజు మనకు, సాధారణ యాజకులు, ఇప్పుడైంది బేతేలు ప్రజలు కూడా గుడ్డిగా ఉన్నారు. దీనిని బట్టి ఏమైంది? గొప్ప నష్టం. తర్వాత చదువుకోండి. సేమ్ ఇలాంటి దినాలనే హోషేయ గారి కాలంలో ఉంటున్నాం. అందుకనే వారి మీదకి ఏమొస్తుందంటే ప్రజల మీదకి గొప్ప శిక్ష వచ్చేసింది. రాజు కూడా ఏమైపోయినాడు? హతమైనటువంటి వాడిగా ఉంటున్నాడు. ప్రియులారా, ఈ మాటలు వినేటువంటి మనం కార్యారంభం కంటే కార్య అంతము మేలు. కాబట్టి ఏది విత్తుతున్నామో, యెరోబాము ఏమి విత్తినాడో అదే పంటను కోసినాడు. రెండవ యెరోబాము ఏమి విత్తినాడో అదే పంట. అంటే ఏది చేస్తున్నావో సంఘాలను నడిపించేటువంటి మనము. రెండవది, ప్రజలు కూడా గుడ్డిగా ఉండబాకండి. గుడ్డిగా ఉండదు. రెండు విగ్రహాలను దూడలను పెట్టి మొక్కిస్తుంటే వాళ్ళకి తెలియదా? గ్రహింపు లేదా? ఇది దేవుడు కాదు అని చెప్పేవారా? ఈ దినంలో సంఘాలు అట్లేదు. మాకెందుకండి, ఎవరుంటే మాకెందుకండి, వాళ్ళు వాళ్ళు పోతారని చెప్పేసి నువ్వెందుకు ఈ గుడ్డి జీవితం జీవించి రేపు వచ్చే శిక్షకు నువ్వు బలైతావు? దేవుని వాక్యం ఎరగండి విశ్వాసులారా. అంతేకాదు పరిచారకులారా, బాధ్యత గల వారులైనా సేవకులైనా ఎరిగి దేవుని యొక్క వాక్యమును మనం ఏది విత్తాలి అని అంటే మంచిని విత్తాలా, నీతైనటువంటి యొక్క ఫలాలను చేయాలా, ప్రేమైనటువంటి కోత కొయ్యాలి. ఇది అక్కరొచ్చేది. ఇది లేకుండా దుర్మార్గత, దుష్టత్వం అని సంఘాలలో ఎక్కడ చూసినా దుష్టత్వము, దుర్మార్గత, కొట్టుకోవడము, మోసాలు, అబద్ధాలు. ఏంటండి విత్తటము? వాడొచ్చేది నేర్పుతాడు, వీడొచ్చేది నేర్పుతాడు. సత్యం ఎట్లా, వీళ్ళు ఎట్లా పరలోకానికి వెళ్ళాలి, దేవుని రాజ్యం ఎట్లా, దేవుని యొక్క వాక్యం ఎట్లా పక్కకు పెట్టేసి చేస్తారు. అందుకనే దయచేసి నష్టపోకుండా కార్యారంభం కంటే కార్య అంతము మేలంటేటువంటి భయంకర దినాలలో ఉన్నాము. ఈ దినాలలో మన విశ్వాస జీవితాన్ని ఎట్లున్నామంటే మొదటి యెరోబాము, రెండో యెరోబాము యొక్క కాలాలలో జరిగినటువంటి దినాలు ఈ దినాల్లో మన సంఘాల్లో జరుగుతున్నాయి. ఈ విషయాన్ని ఎరిగి మనము ప్రభు కొరకు సరైనటువంటి తీర్మానం కలిగి జీవించటము అవసరమైన విషయం. గ్రహించండి, అనుసరించండి. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్.